ఇకనైనా చెడు పనులను చేయటం మానేయండి. మీకు ఎంతో జీవితం ఉంది. మీ భార్య పిల్లల గురించి ఆలోచించండి. మీ వల్ల మీ భార్య పిల్లలు ఎలా బాధపడుతున్నారో వెళ్ళి వాళ్ళను కనుక్కోండి. మీ వల్ల మీ పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇకనైనా మారండి, కొత్త జీవితాన్ని ప్రారంభించండి. లేదు మేము ఇలాగే ఉంటాం, మేము మారము అంటారా? అలాంటి వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. మీరు హ్యాపీగా ఉండాలో ఇబ్బందులు పడాలో మీరే తెలుసుకోండి. ఇది రౌడీ షీటర్లకు ఓ ఎస్పీ ఇచ్చిన వార్నింగ్. రౌడీ షీటర్లను పోలీస్ స్టేషన్కు పిలిపించి అందరినీ వరుసగా నిలబెట్టి వారి కళ్ళలోకి చూస్తూ అచ్చ తెలుగులో చురకత్తులాంటి మాటలతో ఇచ్చిన వార్నింగ్ ఇది. ఇదేమి సినిమా సీన్ కాదు, రియల్ సీన్. అది కూడా ఓ మహిళా ఎస్పీ ఇచ్చిన వార్నింగ్. ఇలాంటివి మేము ఎన్నో చూసాంలే, అందులోనూ ఓ మహిళా ఎస్పీ మమ్మల్ని ఏం చేస్తుందిలే అని అనుకున్నారంతా. కానీ ఆమె దూకుడును చూసి బెంబేలెత్తిపోయారు. ఆమె బాబోయ్, బతుకుంటే బలిసాకులైనా తిరిగి బతకొచ్చు, ఈ ఎస్పీ మామూలు మనిషిగా కాదు కదా, లేడీ సింగం మాదిరిగా భయపడుతుంది కదా అంటూ రౌడీ షీటర్లు కూడా వణికిపోయిన పరిస్థితి. అవును, మనం చెప్పుకోబోతున్నది mallika garg గారి గురించి. ఆమె గురించి మొన్నటి వరకు ఎవరికీ పెద్దగా తెలియదు. ఏ జిల్లాకు ట్రాన్స్ఫర్ అయితే ఆ జిల్లాలోని కొందరు జనాలకు మాత్రమే ఆమె తెలుసు. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాదు కాదు దేశవ్యాప్తంగా ఈ mallika garg గారు యమా ఫేమస్. పల్నాడులో ఎన్నికల తర్వాత జరిగిన రచ్చను ఎలా కంట్రోల్ చేయాలి? ఇటు టీడీపీ కార్యకర్తలు, అటు వైసీపీ కార్యకర్తలు ఒకరిపై మరొకరి దాడులు, పెట్రోల్ బాంబులతో అటాకులు, కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు, గడ్డపారలు, వంటింట్లో డబ్బాల్లో ఉండే కారం దగ్గర నుంచి చేతికి దొరికిన ప్రతి వస్తువుతోనూ దాడులు చేసుకోవటం, తలలు పగిలిపోవటం, ప్రత్యర్థుల ఆస్తులపై అటాక్ చేయటం, ఏకంగా పెద్ద పెద్ద స్థాయి లీడర్లే దాడులకు పిలుపునిస్తూ కార్యకర్తలను రెచ్చగొట్టడం, ఇలా చెప్పుకుంటూ పోతే పల్నాడు జిల్లాలో జరిగిన అరాచకం మామూలుగా లేదు. దేశవ్యాప్తంగా పల్నాడు జిల్లా యమ వైరల్గా మారింది, హాట్ టాపిక్గా మారింది. మరి అలాంటి అల్లర్లను అదుపులోకి తీసుకురావాలంటే ఎలాంటి అధికారిని అక్కడ నియమించాలి? రౌడీలు గుండాలే కాదు, రాజకీయ నాయకులు కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ సెట్రైట్ అయ్యేలా చేసే, బెదిరిపోయేలా చేసే ఆఫీసర్ ఎవరు అని ఆరా తీస్తే ఇదిగో ఈ mallika garg గారు ఎన్నికల అధికారులకు కనిపించారు. అంతే, అస్సలు ఆలస్యం చేయలేదు. పల్నాడు ఎస్పీగా ఛార్జ్ తీసుకొని వెంటనే పరిస్థితులను అదుపులోకి తీసుకురావాలంటూ ఆదేశాలు అందాయి. ఆమె కూడా ఉత్తర్వులు అందగానే పల్నాడుకు వెంటనే వెళ్ళిపోయారు. రౌడీ మూకల పీచమణిచారు. అల్లర్లు సృష్టించాలని ప్రయత్నిస్తే ఎంతటి రాజకీయ నాయకుడినైనా వదిలిపెట్టబోనంటూ గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఒకానొక తరుణంలో అయితే మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చుక్కలు చూపించారు. ఆయన కూడా ఇంట్లోంచి బయటకు రాలేని పరిస్థితిని క్రియేట్ చేశారు. హౌస్ అరెస్ట్ చేయించారు. ఆయా పార్టీల కార్యకర్తలను కూడా ఎక్కడికక్కడ సెటరైట్ చేయించారు. అప్పటికే జరిగిన అల్లర్ల తాలూకా వీడియోలను చెక్ చేసి వరుసగా అరెస్టులు చేయించారు. ఏకంగా 1200 మందిని అరెస్ట్ చేసి జైళ్లకు తరలించారు. ఎన్నికల ఫలితాలకు ముందు రోజు కూడా పోలీసు బలగాలతో కలిసి సిటీలో కవాతు చేశారు. 144 సెక్షన్ విధించారు. మొత్తానికి ఎన్నికల ఫలితాల తర్వాత పల్నాడులో జరిగిన హింస అనే వార్తలు రాకుండా చేయగలిగారు. పల్నాడులో అల్లర్లను అదుపులోకి తీసుకొచ్చారు. మగవాళ్ల వల్లే కాలేదు, ఈమె ఏం చేయగలుగుతుంది అనుకున్న వాళ్ళ నోళ్లను తన పనితనంతో మూయించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. కొత్తగా ఏర్పడిన Chandrababu సర్కార్లో ఆమెకు మరింత కీలక పదవి వస్తుందని, ఆమె నీతి నిజాయితీకి సరైన బహుమతి లభిస్తుందని పల్నాడు జనాలంతా అనుకుంటున్నారంటే ఆమె సత్తా ఏంటన్నది ఇట్టే అర్థం చేసుకోవచ్చు.
అసలు ఎవరి malika garg? ఆమె పుట్టి పెరిగింది ఎక్కడ? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? పోలీసు శాఖలోకే ఎందుకు రావాలనుకున్నారు? ఆమె తండ్రి ఎవరు? ఆమె భర్త ఎవరు? ఆమె భర్త బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఆమె భర్త కూడా ఏపీలోని ఓ కీలక అధికారే. ఇంతకీ ఆయన ఎవరు? ప్రేమ పెళ్లి ఎలా జరిగింది? వంటి వివరాలను ఈ వీడియోలో ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. మాది ఢిల్లీ, అక్కడే పుట్టి పెరిగాను. ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కూడా అక్కడే జరిగింది. ఐఐటి ఢిల్లీలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివాను. ఆఖరి ఏడాది వరకు తర్వాత ఏంటన్నది తెలియలేదు. బీటెక్ చదివింది కదా, ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చూసుకుంటుందిలే అని మా ఇంట్లో వాళ్ళంతా అనుకున్నారు. కానీ వారి అంచనాలన్నీ తలకిందులు చేసేలా నా నిర్ణయాన్ని ఓ రోజు చెప్పాను. మా నాన్న కూడా పోలీస్ అధికారే, ఆయన్ని చూస్తూనే పెరిగాను. ప్రజలు హ్యాపీగా జీవించాలంటే పోలీసుల అవసరం ఎంత అన్నది నాకు అనుభవపూర్వకంగా తెలుసు. అందుకే నేను కూడా పోలీస్ అధికారులని అవ్వాలని నిర్ణయించుకున్నానని చెప్పాను. అందరూ షాక్ అయ్యారు. మొదట్లో వద్దన్నారు, కానీ మా నాన్న నన్ను సపోర్ట్ చేశారు. మొత్తానికి అందరూ ఒప్పుకోక తప్పింది కాదు. ఢిల్లీలోనే సివిల్స్ కోచింగ్ తీసుకున్నాను, పరీక్షలు రాశాను. కానీ మొదటి ప్రయత్నంలో నేను సక్సెస్ కాలేకపోయాను, ఫెయిల్ అయ్యాను. అయినా సరే వెనక్కు తగ్గలేదు, ఎలాగైనా సాధించాలని పట్టుబట్టాను. మొదటి ప్రయత్నంలో ఏమేం తప్పులు చేశానో వాటిని రిపీట్ చేయకుండా రెండోసారి ప్రిపేర్ అయ్యాను. అప్పుడు సక్సెస్ అయ్యాను. రెండోసారి ప్రయత్నంలోనే ఐపీఎస్ సాధించాను. 2015 బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్గా ఎంపికయ్యాను. శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత మొదటగా నాకు పశ్చిమ బెంగాల్లో పోస్టింగ్ పడింది. అక్కడ 3 ఏళ్లు పనిచేశాను. ఆ తర్వాత ఏపీకి వచ్చాను. కృష్ణా జిల్లాకు అడ్మిన్ ఏఎస్పీగా వచ్చాను. ఆ తర్వాత అక్కడి నుంచి ప్రకాశం జిల్లాకు ఎస్పీగా పదోన్నతిపై వెళ్ళాను. ఆ తర్వాత తిరుపతికి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే తిరుపతిలోనే నాకు విచిత్ర అనుభవాలు ఎన్నో ఎదురయ్యాయి. కేవలం 20 రోజుల్లోనే నన్ను అక్కడి నుంచి సిఐడికి ట్రాన్స్ఫర్ చేశారు. తెర వెనక ఏం జరిగిందో, ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో అనవసరం, కానీ మొత్తానికి తిరుపతిలో కేవలం 20 రోజులు మాత్రమే ఉండాల్సి రావడం నాకు అసంతృప్తిగానే అనిపించింది. తాజాగా పల్నాడులో హింసాత్మక ఘటనల నేపథ్యంలో నన్ను పల్నాడుకు ట్రాన్స్ఫర్ చేశారు. అప్పటికే నేను చండీగఢ్ ఎన్నికల అబ్జర్వర్గా ఉన్నాను. ఇంకా వారం పాటు పనిచేయాల్సి ఉంది. కానీ వెంటనే బయలుదేరాలంటే రాత్రికి రాత్రి నరసరావుపేటకు వచ్చేసా. అప్పటికే ఇద్దరు ఎస్పీలు బదిలీ అయ్యారు. నేను చేయగలనా లేదా అన్న ఆలోచన కూడా నాకు వచ్చింది. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ముందుకెళ్లాలన్న తత్వం నాది. అందుకే వెంటనే విధుల్లో చేరిపోయా. పల్నాడు నాకు ముందు నుంచి పరిచయమే. ప్రకాశం జిల్లాలో పనిచేస్తున్నప్పుడు కింది స్థాయి సిబ్బంది చాలా వరకు ఆ ప్రాంతం వారే. దాని గురించి చాలా గొప్పగా చెప్పేవారు. అలాంటి చోట ఇలా గొడవలు జరగటం బాధ అనిపించింది. ఆ అల్లర్లకు కారణాలపై కొంత అధ్యయనం చేశా. పెద్ద ఎత్తున హింస చెలరేగుతున్నా వీళ్లపై పోలీసులు కేసులు నమోదు చేయటం లేదు, రాజీ కుదిర్చి పంపించుతున్నారు. అందుకే ఏమాత్రం భయపడటం లేదని అర్థమైంది. దీంతో ఇలా దాడులు, అల్లర్లకు పాల్పడుతున్నారు. అది గ్రహించాక ఆ అల్లరి మూకలపై కేసులు పెట్టించడం, ఎక్కడికక్కడ అరెస్టులు చేసి రిమాండ్లకు పంపించడం చేశా. బైండ్ ఓవర్లు, రౌడీ షీట్లు తెరిపించా. దీంతో పరిస్థితి కొంతవరకు దారిలోకి వచ్చింది. అన్నట్టు నాకు తెలుగు మాట్లాడటమే కాదు, రాయటం, చదవటం కూడా వచ్చు. పైగా ఒత్తిళ్లకి తలొగ్గని నా స్వభావం కూడా ఇందుకు సహాయపడింది. కేసులు, రిమాండ్లు యువతకు హీరోయిజంలా తోచినా వాటి వల్ల జరిగే నష్టమెంతో వారికి ఆ విషయం తెలియజెప్పాలని అన్ని ప్రధాన పట్టణాల్లో బహిరంగ సభలు పెట్టి కౌన్సిలింగ్ ప్రారంభించాం. బైండ్ ఓవర్ చేసేటప్పుడు 1 లక్ష నుంచి 2 లక్షల వరకు తహసీల్దార్కు ఇవ్వాల్సి ఉంటుంది. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇదంతా భారం. అనవసరమైన గొడవల్లో ఇరుకొని ఇలా డబ్బుల్ని పోగొట్టుకోవటం, కోర్టుల చుట్టూ తిరగటం అవసరమా అని ప్రశ్నించేదాన్ని.
కేసుల్లో ఇరుక్కుంటే భవిష్యత్తు నాశనమైపోతుందని కౌన్సిలింగ్ చేసేవాళ్ళం. ఒకే రోజు 2-3 పట్టణాల్లో కౌన్సిలింగ్ సభలు, పోలీసులు, సాయుధ బలగాలతో ర్యాలీలు నిర్వహించాం. ఇంటికి వెళ్ళేసరికి రోజు రాత్రి 2 అయ్యేది. తిరిగి ఉదయం 6 కల్లా విధులకు హాజరయ్యేదాన్ని. ఇంత కష్టపడ్డాం కనుకే పల్నాడులో పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చింది. ఇందులో నా సిబ్బంది సహకారాన్ని మర్చిపోలేను అంటూ mallika garg గారు చెప్పుకొచ్చారు. అయితే mallika garg గారు తిరుపతిలో కేవలం 20 రోజులు మాత్రమే పనిచేశారన్న సంగతి తెలుసు కదా. అసలు ఏ అధికారికైనా 20 రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అవ్వటం అనేది జరగదు. అలా జరిగింది అంటే తెర వెనక ఏదో జరిగి ఉంటుంది. నీతి నిజాయితీలతో వ్యవహరించే mallika garg వల్ల ఇబ్బందులను ఎదుర్కొన్నది ఎవరు? ఆమె ఉంటే మా పని మేము చేసుకోలేమని భావించిన వైసీపీ నేతలు ఎవరు? ఆమెను అసలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారని ఆరా తీస్తే విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఒత్తిడితో ప్రకాశం జిల్లా నుంచి ఆమెను తిరుపతికి ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది. 2024 సంవత్సరం జనవరి చివరిలో జరిగిన బదిలీల్లో ఆమెకు తిరుపతికి బదిలీ అయ్యారు. సరిగ్గా ఎన్నికల సమయం కాబట్టి తిరుపతిలో ఎన్నికల్లో అక్రమాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే గతంలో తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని సిఈసి విచారణలో వెల్లడవడం గురించి ఆమెకు తెలిసింది. దీంతో వైసీపీ అక్రమాలకు వంతపాడిన పోలీసు అధికారులపై ఆమె చర్యలు తీసుకోవటం మొదలుపెట్టారు. ఇతర అధికారులను పిలిచి నిక్కచ్చిగా వ్యవహరిస్తూ నిష్పక్షపాతంగా పనిచేసేవారు మాత్రమే తన పరిధిలో ఉండాలని, అలా చేయలేని వారు వెళ్లిపోవచ్చని పరిచయ కార్యక్రమంలోనే హెచ్చరించారు. ఆ తర్వాత పలువురు పోలీసు అధికారులపై నిఘా పెట్టి అధికార పార్టీతో అంటకాగుతూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్న వారిని కట్టడి చేశారు. అయితే ఆనాడు తిరుమల శ్రీవారి సేవలో ఉండే ఇద్దరు వైసీపీ కీలక ఎమ్మెల్యేలు ఎస్పీతో మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి, ఇప్పటికే తిరుపతి భ్రష్టు పట్టింది, సరి చేయనివ్వండి అంటూ ఆమె బదులివ్వడంతో దిక్కుతోచక ప్రభుత్వ పెద్దలకు విన్నవించుకున్నారు. mallika garg ఎస్పీగా ఉంటే తిరుపతిలో గెలిచే పరిస్థితి లేదంటూ లబోదిబోమన్నారు. వీటన్నిటికీ మించి ఆమె వచ్చే ఎన్నికల్లో తమకు సహకరించే పరిస్థితి కనిపించడం లేదని నిర్ధారణకు వచ్చారు. దీంతో వెంటనే ఆమెను బదిలీ చేయాలన్న నేతల అభ్యర్థనలతో సిఐడికి బదిలీ చేస్తూ జగన్ సర్కారు, అంటే ఆనాటి జగన్ సర్కారు నిర్ణయం తీసుకుంది. కేవలం 20 రోజుల్లోనే ఆమె బదిలీ వెనక జరిగిన కథ ఇది. చివరగా మరో ఆసక్తికరమైన విషయాన్ని కూడా ఆమె గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. mallika garg గారు ఇప్పుడు పల్నాడు ఎస్పీగా పనిచేస్తున్నారు కదా, మరి ఆమె భర్త ఎవరు, ఏం చేస్తుంటారో తెలుసా? ఆయన కూడా పోలీసు అధికారే, ఆయన కూడా ఎస్పీఏ, ఆయన కూడా ఏపీలోనే పనిచేస్తున్నారు. బాపట్ల ఎస్పీగా పనిచేస్తున్న ఆయన పేరు Vakul Jindal. వాస్తవానికి వీరిద్దరిది ప్రేమ పెళ్ళే. ఇద్దరిది ఒకే ప్రొఫెషన్ కావడంతో పాటుగా కాలేజీ రోజుల నాటి నుంచి కూడా స్నేహితులే కావడంతో పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయం తీసుకున్నారు. పెద్దల అంగీకారంతో వారి పెళ్లి కూడా జరిగింది. Vakul Jindal గారిది పంజాబ్ రాష్ట్రం బర్నాల నగరంలోనే పుట్టి పెరిగారు. 10వ తరగతి వరకు కూడా అక్కడే చదువుకున్నారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ విద్యను చండీగఢ్లో పూర్తి చేశారు. ఆ తర్వాత ఐఐటికి ప్రిపేర్ అయ్యారు. ఢిల్లీలో ఐఐటి పూర్తి చేశారు. అలా ఐఐటి చేసేటప్పుడే mallika garg గారు పరిచయం అయ్యారు. ఇద్దరు క్లాస్మేట్సే. అయితే ఐఐటి చేసే సమయంలో వారిద్దరి మధ్య స్నేహం మాత్రమే ఉండేది, ప్రేమించుకోలేదు. ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు సివిల్స్కు ప్రిపేర్ అవడం స్టార్ట్ చేశారు. ఒకరి తర్వాత మరొకరు ఐపీఎస్కు సెలెక్ట్ అయ్యారు. కాలేజీలో దారులు వేరైనా మళ్ళీ అకాడమీలో కలిశారు.
ఇద్దరు ఐపీఎస్కు సెలెక్ట్ అవటం, కాలేజీ రోజుల నాటి నుంచి కూడా ఒకరి గురించి మరొకరికి పూర్తిగా తెలిసి ఉండడం వల్ల ఇద్దరు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. లవ్ ప్రపోజల్స్ వంటివి ఏమీ కూడా వారి మధ్య లేవట. తమ అభిప్రాయాన్ని ఇంట్లో చెప్తే ఇరు కుటుంబాల పెద్దలు కూడా ఒప్పుకున్నారు. దీంతో వారి ప్రేమ పెళ్లి కథ సుఖాంతమైందన్నమాట. ఇప్పుడు పల్నాడు ఎస్పీగా malika garg గారు పనిచేస్తుంటే బాపట్ల ఎస్పీగా వకుల్ గారు పనిచేస్తూ ఉన్నారు. వీరిద్దరికీ ఓ 4 ఏళ్ల వయసున్న కొడుకు కూడా ఉన్నారు. ఈ పోలీసు జంట ఏపీలో మరింత కాలం పనిచేయాలని, రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడేందుకు కృషి చేయాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి malika garg గారి గురించి వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.